హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? Welcome to K B Audios Bhimavaram. మీరు చూస్తున్న ఈ యొక్క బాక్స్ వచ్చేసి టెన్ ఇంచ్ subwoofer ఇన్క్లోజర్ అండి. ఇది ఈ విధంగా అయితే రెడీ చేయడం జరిగింది. మీరు చూడొచ్చు, ఫ్రంట్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. అలాగే బ్యాక్ లుక్ ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చేసి back and front air pipes అనేది డిజైన్ చేశాను ఫ్రెండ్స్. ఇది టెన్ ఇంచు ఇన్క్లోజర్ అండి. ఇది మనం సైజెస్ అంటే బాక్స్ కొలతలు అయితే మీకు చెప్తాను ఫ్రెండ్స్. లోతు వచ్చేసి పద్నాలుగు సెంటీమీటర్లు అండి. అలాగే వెడల్పు వచ్చేసి పన్నెండు సెంటీమీటర్లు అంటే అడుగు. ఎత్తు వచ్చేసి చూడొచ్చు పదిహేడు సెంటీమీటర్లు అయితే ఉన్నది ఫ్రెండ్స్. మన సబ్స్క్రైబర్స్ అందరూ ఎవరికైనా ఈ కొలతలు కావాలనుకుంటే నోట్ చేసుకోండి. ఈ కొలతల్లో మీకు ఏంటంటే టెన్ ఇంచ్ సబ్ ఊఫర్ అంటే ప్లేస్ లేని వాళ్ళు ఉంటారు చూసారు కదండి. అంటే ఒక మనం టీవీ దగ్గర ప్లేస్ అనేది కన్వీగా ఉండదు, అక్కడ ట్వెల్వ్ ఇంచ్ సబ్ ఊఫర్ set అవ్వదు. అలాంటి టైంలో ఈ యొక్క సబ్ ఊఫర్ అనేది చాలా ఎక్సలెంట్గా వర్క్ చేస్తుంది. మీరు చూడొచ్చు, ఫ్రంట్ కూడా మీకు ఇది ఓపెన్ ఫ్రేమ్ అండి. ఇది నేను మొత్తం ఫిట్టింగ్ అయిన తర్వాత దీంట్లో సబ్ ఊఫర్ ఏం యూజ్ చేస్తాను, ఎలా ఫిట్టింగ్ చేశాను కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడొచ్చు, ఈ యొక్క ఫోమ్ కూడా నేను ఈ రకంగా అయితే డిజైన్ చేశాను. మీరు చూడొచ్చు, మొత్తం అంతా ఫోమ్ అనేది అప్లై చేసేసానండి. దీనికి సబ్ ఊఫర్ వచ్చేసి ఆర్గెక్స్ అయితే యూజ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఎప్పటిలాగే చిన్న రిక్వెస్ట్ అండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన వీడియోస్ చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో పోస్ట్ చేయండి. అలాగే అలాగే దీనికి సబ్ ఊఫర్ వచ్చేటప్పటికి టెన్ ఇంచు ఆర్గెక్స్ అయితే యూజ్ చేయడం జరుగుతుంది. ఇది ఒకసారి సీల్ ఓపెన్ చేస్తున్నానండి, కొత్త బాక్స్. ఓకే ఫ్రెండ్స్, మనం యూజ్ చేసే సబ్ ఊఫర్ వచ్చేటప్పటికి ఆర్గెక్స్ సబ్ ఊఫర్ అండి. ఈ సబ్ ఊఫర్ వచ్చేటప్పటికి టూ టీఆర్ నుంచి ఫోర్ టీఆర్ కుమార్ మా ఫోర్ టీఆర్ మోనో కూడా ఈజీగా రన్ చేస్తుందండి. ఈ సబ్ ఊఫర్ అనేది చాలా ఎక్సలెంట్గా వర్క్ చేస్తుంది. మీరు చూడొచ్చు, ఫ్రంట్ అనేది ఈ విధంగా ఉంటుంది. అలాగే బ్యాక్ సైడ్ కూడా ఇది ఫోర్ ఓమ్స్ లోడ్ అండి. Six fifty watt R M R M S వరకు అంటే పీక్ పవర్ వరకు ఇది సపోర్ట్ అవుతుంది ఫ్రెండ్స్. అంటే ఈ ఇన్క్లోజర్లో పర్టికులర్గా దీన్ని ఫిట్టింగ్ చేసినప్పుడు ఏ విధంగా ఉంటుంది, దీని అవుట్పుట్ అది ఎలా ఉంది, దీని అవుట్పుట్ రేంజ్ ఎలా ఉంది, ఇది ఏ హా అంటే హాల్ సైజు ఏ హాల్ సైజులో సెట్ అవుతుందో కూడా మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ సబ్ ఊఫర్ వచ్చేసి మనకు ఆర్డర్ ఇచ్చింది కాశీ గారు అండి. First of all thank you so much అండి ఆయనకి. ఇది ఇలా ఓపెన్గా ఉంటుంది. అంటే మనం ట్వెల్వ్ ఇంచ్ సబ్ ఊఫర్స్ వాటికి ఫ్రేమ్ అయితే ఇస్తాము. క్లాత్ ఫోమ్స్ అనేది మనం యాడ్ చేయడం జరుగుతుంది. దీనికైతే ఓపెన్ ఫ్రేమ్ అండి. ఇది చూడొచ్చు మీరు, జేబిఎల్ ఫ్రేమ్ అండి ఒరిజినల్. ఈ విధంగా మనం ఇక్కడ సిట్టింగ్ చేయడం జరుగుతుంది. ఓవరాల్గా ఫిట్టింగ్ చేసిన తర్వాత కూడా మీకు ఈ వీడియోలో అటాచ్ చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి, ఫ్రంట్ అయితే మనకి ప్రాపర్గా ఇలా అయితే ఫిట్టింగ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. లోపల ఫోమ్ కాంచి అవన్నీ పర్ఫెక్ట్గా అయితే నేను సిట్టింగ్ చేసేసానండి. మీకు గ్రిల్ కూడా చూడొచ్చు, ఇది సేఫ్ గ్రిల్ అండి. అంటే పిల్లలు ఏమన్నా గమ్ముని బెజ్జీలు పెట్టకుండా ఈ యొక్క సేఫ్గా అయితే ఇది ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఫ్రంట్ లుక్ అయితే విధంగా ఉంటుందండి. ఓవరాల్ కంప్లీట్గా ten inch subwoofer R G X one twenty మ్యాగ్నెట్తో అయితే చేయడం జరిగింది. మీకు ఎటువంటి ఫోర్టీ ఇయర్ కాంచి అలాగే S T K four one nine one అయితే పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుద్దండి. చాలా నీట్గా అయితే పంచింగ్ పడుతుంది. అలాగే మనకి ఫోర్టీ ఇయర్ వచ్చేసి మాడ్యూల్ అంటే ఎస్టీకే మాడ్యూల్ మనం కుమార్ కానీ లేదంటే శక్తి కానీ వాటికి కూడా ఈ ఆర్గెక్స్ అనేది పర్ఫెక్ట్గా వర్క్ చేస్తుంది ఫ్రెండ్స్. అంటే మనం ట్వెల్వ్ ఇంచ్ బడ్జెట్ పెట్టుకోలేని వాళ్ళు చిన్న రూమ్ అయితే ఈ టెన్ ఇంచ్ అయితే చేసుకోండి. అలాగే ఈ యొక్క బాక్స్ మెజర్మెంట్స్ కూడా మీకు చెప్పాను కాబట్టి దీని ప్రకారం అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఈ బాక్స్కి డబుల్ ఎయిర్ ఎందుకు పెట్టారని మీరు చెప్పచ్చు. ఇది వచ్చేసి ఫ్రంట్ ఫైరింగ్ అండి, బ్యాక్ వచ్చేసి బ్యాక్ ఫైరింగ్ అండి. అంటే డ్యూయల్ అయితే నేను యాడ్ చేయడం జరిగింది. అంటే ఫ్రీక్వెన్సీ అనేది పర్ఫెక్ట్గా రావడం కోసం ఇలా డిజైన్ చేశాను ఫ్రెండ్స్. ఇదే బాక్స్ మనం ఫ్రంట్ అయినా పెట్టుకోవచ్చు, దీనికన్నా ఫ్రంట్ కన్నా బ్యాక్ పెట్టుకుంటే ఇదే బాక్స్కి చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. లేదంటే రెండు వైపులా పెట్టుకున్నప్పుడు ఈ రిఫ్లెక్ట్ అయినప్పుడు మనకి ఆ బేస్ మూమెంట్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదండి మొత్తం ఓవరాల్గా ఈ టెన్ ఇంచ్ సబ్ ఊఫర్ని ఇలా కంప్లీట్ చేశానండి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి సబ్ ఊఫర్స్ మీకు ఏమైనా కావాలంటే మమ్మల్ని సంప్రదించండి. మాది KB Audios Bhimavaram. ఈ యొక్క సబ్ ఊఫర్ కూడా మనకు అవుట్పుట్ ఎలా వస్తుందో కూడా మీకు డెమో వీడియో అయితే నేను ఈ వీడియోకి అటాచ్ చేస్తాను friends.
బెలూచి ఎగురే వచ్చింది, కడలే కదం తొక్కే సునామీయే తెచ్చింది. మనికా బెలూచి.
Okay friends, thank you for watching my YouTube channel. Thank you friends. మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి.